ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 నవంబర్ 18వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 46:10. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. ఈ వాక్యాన్ని మనము గమనించినట్లయితే ఊరకుండు అనుభవం ఒక ఆశీర్వాదకరమైన అనుభవం. ప్రభు సన్నిధానములో ప్రశాంతముగా ఊరకుండుట మన విశ్వాసానికి రుజువు. ఆయనను ఆశ్రయించి మన భారమంతటిని ఆయన మీద మోపి విశ్రమించుట ఆయన ఎడలగల మన ప్రేమను తెలియజేయుచూ ఉంటున్నది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఊరకుండు అనుభవం ఎంతైనా అవసరం. మన ప్రియ ప్రభువు కూడా మనలను శాంతికరమైన జలముల యొద్దకు నడిపించుచూ ఉంటున్నాడు. అయితే మనము ప్రస్తుత దినములలో గమనించవలసిన విషయము, ఈ ఆధునిక కాలమందు ఎవ్వరూ కూడా ఊరకుండుట ఇష్టపడరు. రాత్రింబగళ్ళు పరుగులు తీస్తూ ఎంతోమంది వ్యక్తులు ఈ క్షయమైన భూసంబంధమైనటువంటి వాటి విషయములో ఎంతో ప్రయాసపడుతూ దేవునికి సమయాన్ని ఇవ్వలేని వారు ఎంతోమందిని మనము చూస్తూ ఉంటున్నాము. ఇలాంటి వ్యక్తులు సమస్త భారాన్ని తమ మీద వేసుకుని చింత, బాధ అనుభవించేటువంటి వారు ఎంతోమందిని ఈ రోజుల్లో మనము చూస్తూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మానవ రూపిగా ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని మనము చూడగలిగితే ఆయన రాత్రింబగళ్ళు విరామము లేకుండా సేవ చేసినను అప్పుడప్పుడు ప్రజల మధ్య నుండి బయలువెడలి తండ్రితో కూడా ఏకాంతంగా సంభాషించుటయందు సమయాన్ని గడిపినట్లు లేఖన భాగములో మనము చూడగలము. కొండ శిఖరమునకు ఎక్కి రాత్రంతయు ఏకాంతంగా ప్రార్థించుట ఆయన ప్రత్యేకత. నిజమే, ఏకాంత ప్రార్థన అంతరంగ పురుషునిలో బలమును, శక్తిని, నూతనత్వాన్ని కూడా దయచేయగలుగుతుంది.
ఈ రోజున దేవుని యొక్క కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా సమయాన్ని హెచ్చించడం ఎంతైనా నీకు అవసరం. ఆ సమయములో దేవుని సన్నిధానములో ప్రార్థించుట ఎంతైనా జీవితానికి మంచిది. నీవెప్పుడైతే దేవునితో ప్రార్థనాపూర్వకంగా ఎక్కువ మాట్లాడడం నేర్చుకోవడం జరుగుతుందో దేవునితో నీకున్న బంధం బలపరచబడగలుగుతుంది. ఆ బలపరచబడినటువంటి బంధంలో దేవుని నుండి నీవు గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలు కూడా నీవు చూడగలుగుతావు. మనకు తెలిసిన ఒక మాట, ఆనాడు మార్తాను ప్రభువు చూచి, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. నిజమే, ఇక్కడ మరి ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను అనే మాట మనకి ఇక్కడ కనపరచబడుచున్నది. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని కూడా మనకిక్కడ తెలియపరచబడుచూ ఉంటున్నది. నిజమే, మరియవలే ప్రభు పాదముల చెంత కూర్చుండు సమయములను మనము కూడా ఎన్నుకునేవారుగా మనముండాలి. ఉదయాన లేచిన వెంటనే ప్రభు సన్నిధానాన మనము కనిపెట్టేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ప్రార్థించుటయందు, దైవవాక్యాన్ని ధ్యానించుటయందు మనము సమయాన్ని ఇచ్చేవారుగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధానములో ప్రార్థనాపూర్వకంగా మనం మాట్లాడిన తర్వాత ఆ దేవాతి దేవుని యొక్క మెల్లని స్వరాన్ని కూడా మనం వినటానికి సమయాన్ని కేటాయించి కనిపెట్టేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. కీర్తనాకారుని ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. ఏమని తెలుసా? మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి అని దైవవాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాము. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ప్రభు పాదముల చెంత ఊరకుండిన ఎడల ఆయన కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుచున్నట్లు మనము కూడా నూతన బలాన్ని పొందగలము. ఈ విషయం మనము అర్థం చేసుకునేవారుగా మనముండాలి. యోబు 37:14 చూడగలిగినట్లయితే, ఊరకుండుడి, దేవుని అద్భుతమైన క్రియలను ఆలోచింపుము అనే మాట మనకు కనబడుతూ ఉంటున్నది. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి భక్తుల యొక్క జీవితాలలో జరిగిన వాస్తవాలు మనము తెలుసుకున్నప్పుడు విశ్వాసం మనలో పెరుగుతుంది. వారి మధ్యన దేవుడు చేసిన కార్యాలు నేటి కాలములో మన మధ్యన కూడా జరగగలుగుతాయనేటువంటి ఆలోచన కూడా మనకు పుట్టుకురావడం జరగగలుగుతుంది. ఎంతోమంది బైబిల్ గ్రంథంలో దైవ సన్నిధిలో ప్రార్థించి ఆ తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మౌనమై ఊరకుండి కనిపెట్టి దేవుని యొక్క మెల్లని స్వరమును వినగలిగి అందులో నుండి వచ్చేటువంటి గొప్ప మేలు దీవెన పొందినవారు ఎంతోమంది మనకు కనిపిస్తూ ఉంటున్నారు. అందుకే బైబిల్ చెబుతుంది కదా, ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకునుడి. ఊరకుండు అనుభవం ఒక ఆశీర్వాదకరమైనటువంటి అనుభవం. ఆయన సన్నిధానములో కనిపెడుదాం, దేవుని కార్యాలను మనము చూడగలుగుదాం. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మీరు ప్రేమించినటువంటి మీ బిడ్డలు తండ్రి, మీ సన్నిధిలో తండ్రి పాడిన, ప్రార్థించిన, ధ్యానం చేసిన ఆ తర్వాత మీ బిడ్డల ఊరకుండి కనిపెట్టిన వారుగా ఉండినట్లయితే మీ మెల్లని స్వరమును తండ్రి వినగలుగుతారు. మీ యొక్క కార్యాలను తప్పనిసరిగా మీదట చూడగలుగుతారు. ఇటువంటి గొప్ప అనుభవం బిడల జీవితాల్లో కలిగి ఉండటానికి కృపను మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.